మా వారు, మా పిల్లలు, మా గోవులు, మా మొక్కలు, బియ్యం, కోళ్ళు, అక్కడున్న నా హెల్పర్స్ మనసులో ఇవే మెదులుతున్నాయి. అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ సందేశం. మీ అందరికీ తెలుసు, ప్రీవియస్ వీడియోలో నేను వైజాగ్ వెళ్ళానని. ప్రస్తుతానికి కూడా నేను వైజాగ్లో పద్మగారింట్లో ఆతిథ్యం పొందుతూ ఉన్నాను అనమాట. ఆవిడే పద్మగారు. ఇల్లు చిన్నదైనా మనసు చాలా పెద్దది. నాకు చాలా బాగా నచ్చారు. నన్ను, తిమోతిని, ఐశ్వర్యాని చాలా బాగా చూసుకున్నారు. అసలు వేరే ఇంట్లో ఉంటున్నాము అన్న ఫీలింగే రానివ్వలేదు. నేను బయట ఉంటామండి మేమని అడిగాము. వద్దండి, ఇక్కడ ఫుడ్ అది బాగోదు, మీరు అసలే ఇట్లాంటి ఫుడ్స్ అన్నీ తినరు కదా అని చెప్పి మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇక మనం నార్మల్గా ఎగ్జైట్ అయ్యే విషయాలు ఏముంటాయి చెప్పండి. ఇక్కడ మట్టి పొయ్యిలు కనిపించినాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇటు సైడ్ అంతా శ్రీకాకుళము ఇట్లా వచ్చేసి బాగా చేస్తారంటే ఇది తీసుకెళ్తానని అడిగాను. మళ్ళీ వాళ్ళు ఇష్టంగా ఇస్తారో లేదో అన్నట్టు. కానీ అయితే నాకైతే ఎంత ఇంట్రెస్ట్ అనిపించిందో. నా ఇంట్రెస్ట్ ఏంటి అంటే నాకు ఎందుకో ఆ మట్టికి నాకు ఉన్న అనుబంధం అండి. మట్టితోటి వెనకటివి అలాంటివంటే చాలా ఇష్టపడతాను నేను. నాకు అయ్యో నేను నిన్ను ఉన్నాను కదా నేర్చుకునేదాన్ని అన్నాను. 2 రోజులు అవుతుంది అలికి అన్నారు వాళ్ళు. ఎంత క్యూట్గా ఉందో చూడండి. చక్కగా మనం కూడా ట్రై చేద్దాం ఇలాంటిది. ఎంత టాలెంటెడ్ అండి వాళ్ళు. ఈవిడేనంట అలికారు. పెద్దవాళ్ళు అసలు అలాంటి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలండి. నాకెందుకో మన గుంటూరు వైపు ఇలాంటివి ఏముండవు అనిపిస్తుందండి బాబు. అటు గోదావరి జిల్లాలు, అటు వచ్చేసి శ్రీకాకుళము, ఇట్లాంటివి చాలా బాగా వాళ్ళు ఫాలో అవుతారు ఇప్పటికి కూడా. అక్కడ వచ్చేసి నూరుకునే రాయి ఉందనమాట. దాని మీద నూరడం కూడా నాకు రాదు. నేను అదే అడుగుతున్నాను, దీని మీద నూరడం కూడా నాకు రాదు, మీరు పచ్చళ్ళు అవి దీని మీద చేసుకుంటారా అంటే అవును దీని మీద చేసుకుంటాము అని చెప్తున్నారు. ఎంత చక్కగా చూడండి, సంసారం అంతా బయటే ఉంది. వాళ్ళట వర్షం పడితే దాన్ని తీసుకెళ్ళి లోపల పెట్టుకొని దానిలోనే వంట చేసుకుంటారట. ఎంత బాగుందో కదా. నాకైతే ఈ డాగ్స్ని చూసి చాలా జాలేసిందండి. అవి ఎప్పుడూ అక్కడే ఉంటాయట. ఏదో పెద్ద వర్షం అయితే తప్పితే నాకు అది చాలా బాధగా అనిపించింది. నీడ కూడా లేదు. ఎక్కడ చూసినా ప్రతి ఇంటి ముందు కళాత్మకంగా ఇలాంటి పొయ్యిలైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ వీళ్ళైతే ఇంకా ఒక అడుగు ముందుకేసి పగిలిపోయిన కుండీతో చేశారో లేకపోతే పగిలిన కుండీతో చేశారో అర్థం కాలేదు, కానీ అసలైతే అది సిమెంట్ కుండీ. చూసారా, ఎంత బాగుందో కదా! అలా ఎలా చేస్తారండి బాబు! నేను వెతుకుతున్నాను యూట్యూబ్‌లో కూడా, అయినా కూడా నాకు పెద్దగా ఏం కనిపించట్లేదు. ఇక్కడి నుంచి మనమైతే లంబసింగి బయలుదేరిపోయామన్నమాట. కాకపోతే ముందు మనం వైజాగ్‌లో కొంచెం అలా అలా తిరగాలని నాకు ప్రీవియస్ వీడియోకి కామెంట్స్ వచ్చినాయి, మీరు ఇంకా చాలా చూడలేదు అని. నిజం చెప్పాలంటే వైజాగ్ విజిటింగ్ పర్పస్ రాలేదండి, లంబసింగి వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ పద్మగారి దగ్గర ప్రోడక్ట్ ఏదో కొంత ఉంటుంది, అయితే నేను చూడాలి. అందులోనూ ఆ రోజు అలసిపోయాము ప్రయాణం చేసి, నాకు కొంచెం ఫీవర్ వచ్చింది. ఇక్కడ అలాగే ఇంకో ప్రత్యేకత విన్నాను, అమ్మవారి గుళ్ళు ఎక్కడ చూసినా ఉంటాయట. చిన్న గుళ్ళైనా సరే తిరణాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అని పద్మగారు చెప్పారు నాకు. అక్కడ నుంచి బయలుదేరి వైజాగ్లోకి వెళ్ళాం. చాలా బాగుంది వైజాగ్. కాకపోతే అక్కడ కొంచెం పంటలు అలాంటివి ఏమీ ఉండవు, ప్రతిదీ ఇంపోర్ట్ చేసుకోవటమే అని నేను విన్నాను. అక్కడ వెళ్తూ ఉంటే ఎక్కువ ఇండస్ట్రియల్ ఏరియా లాగా నాకు కనిపించింది అనమాట. దాని మధ్య కూడా నాకు ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ టెంపుల్స్ చాలా బాగా నచ్చినాయి, చాలా బాగా కట్టారు కూడా కట్టడం. అక్కడి నుంచి నేను షాపింగ్కి వెళ్ళాను. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే అక్కడ నేను చీరలు చూస్తానన్నమాట. అందరికీ గుర్తుగా ఏదో ఒకటి కొనుక్కెళ్తాను, ఒక్క మా వారికి తప్పితే. ఎందుకు మా వారికి కొనుక్కెళ్ళను అని నేనంటే, ఆయనకు కొనేంత స్థాయి స్తోమత నాకు లేదు అనిపిస్తుంది అనమాట. ఏం తీసుకోవాలో కూడా నాకు అర్థం కాదు. అయితే చీరలు చూశాను, ఇక్కడ లైట్ కలర్ శారీస్ చాలా బాగున్నాయి, తీసుకున్నాను. ఒక 3 చీరలు ఏమో తీసుకున్నాను. ఈవిడ మన సబ్స్క్రైబర్ అనమాట. నన్ను గుర్తుపట్టి మా ఇంటికి రండి, మా ఇంటికి రండి ఇక్కడే అని అడిగారు. అసలుకి ఎంత బాగా మాట్లాడారో చూసారు. ఆవిడ మాట్లాడుతుంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటే, మనది కాని చోట కూడా మనల్ని ఒకళ్ళు గుర్తుపట్టి మాట్లాడితే ఆనందమే వేరు. ఎంతో ఆప్యాయంగా ఎంతో తెలిసిన వ్యక్తిలాగా అసలు ఆవిడ మాట్లాడుతుంటే నా ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నారు. అంటే మన బిజినెస్ నెంబర్ ఉంది కదా, అది కూడా తీసుకున్నారనమాట. ఎంత బాగా మాట్లాడారంటే, పని మీద వెళ్తున్నానని చెప్పారు. చూసారా ఎంత నిండుగా ఎంత కళగా ఉన్నారో, వైజాగ్ ఇది కనిపిస్తుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మేము అక్కడ పద్మగారిని దించేసేసి ఇక మేము లంబసింగి బయలుదేరిపోతున్నాం అనమాట. Thank you పద్మగారు, చాలా బాగా చూసుకున్నారండి. ఇక్కడ నుంచి ఇక నేను, తిమోతి, ఐశ్వర్య మాట్లాడుకుంటూ వెళ్తూనే ఉన్నాం. కానీ చాలా మిస్ అయ్యాను నేను ఇంటిని. నాకు ఎక్కువ ఇల్లే గుర్తొస్తూ ఉందన్నమాట. నాకు ప్రీవియస్ వీడియోలో ఇంట్లో ఉండడం కాదు, బయట తిరిగితే తెలుస్తుంది అని అంటున్నారు. అవసరం లేదు కదండి, అవసరం అయ్యింది ఇవాళ బయటకు వచ్చాను. అవసరమైతే వస్తానేమో, కానీ ప్రయాణం అయితే పడదు. ఇదిగో ప్రయాణంలో నా పరిస్థితి ఇలా ఉంటుందన్నమాట. నాలాగా ఎంతమంది ఉన్నారనేది చెప్పండి. చాలా తలనొప్పి ఎక్కడికన్నా ప్రయాణం అంటే, నా వల్ల చుట్టూ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకని ఒక మా శ్రీవారితోనే తప్పితే ఎక్కడికి వెళ్ళను. సో మన ఫేవరెట్ ప్లేస్ వచ్చేసింది. మనం చంద్రముఖిలాగా మారిపోవాలన్నమాట ఇప్పుడు. అసలుకి అవన్నీ చూస్తుంటే మొత్తం తెచ్చి ఇంటి దగ్గర పెట్టుకోవాలనిపించింది. కానీ కారులో మనం వెళ్తుంది లంబసింగి కదా, మా వారు అయితే క్లియర్గా చెప్పారు, నువ్వు దుప్పట్లు అవి పెట్టుకో, మెత్తటివి, మళ్ళీ ఏ పడితే అవి కప్పుకోవు అని చెప్పి. వాటికే ఎక్కువ ప్లేస్ అయిపోయిందండి బాబు. మనకు అవసరం ఉన్నా లేకపోయినా మట్టి అంటే మనకి మట్టికి అంత బంధం అనమాట. ఎప్పటికైనా ఆ తల్లిలోనే కలిసిపోతాను అన్న ఫీలింగ్ ఉంది చూసారా, అది నాకు ఎప్పుడూ చాలా నచ్చుతుంది. అందరికీ అర్థమైందో లేదో నేను చెప్పింది. అయితే చాలా బాగున్నాయి చెట్లు. కాకపోతే మన దగ్గర లాగా లేవు, మనవి చాలా మందంగా ఉంటాయి, ఇవి చాలా పల్చగా ఉన్నాయి. ఇవి రసము అవి పెట్టుకోవడానికి, చేపల కూరలు చేసుకోవడానికి అని చెప్పారు. సరే, మనం అవసరం ఏదనేది కాదు. ఆ వెనక చేపలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా తీసుకోవాలనుకున్నాను. తీరా మర్చిపోయి ఎక్కా అనమాట. ఈ పెద్ద ఆవిడైతే చాలా రీజనబుల్గా ఇచ్చారు, నేనైతే ఏం బేరం చేయలేదు. ఇవి కూడా చాలా బాగున్నాయి, బుజ్జి బుజ్జి ముంతలు. నేను కూడా ఇలా ఇంతకుముందు వేసుకునేదాన్ని అనమాట, పెయింట్ వేసుకునేదాన్ని. ఇప్పుడు అంత టాలెంట్స్ అన్నీ నేను చూపించట్లేదు. మనం బేసిక్గా పెయింటర్ కూడా, డ్రాయింగ్ కూడా బాగా వేస్తాము. ఇంకా ఇక్కడ ఈ చేటలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి అడిగాను మా బామ్మగారిని, అవి 2 తీసుకుందామని. అవి మనం గంజి వార్చుకోవడానికి వాటికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఎన్నెన్నో తీసుకోవాలని ఉంది, కానీ మా వారు వెళ్ళేటప్పుడే చెప్పారు, డిక్కీ సరిపోదు జాగ్రత్తగా ఉండు అని చెప్పి. వచ్చేటప్పటికి మీరు నెక్స్ట్ వీడియోలో కారు ఎంత ఫిల్ అయిపోయింది అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ బాగా నచ్చినవి ఏంటంటే పొయ్యిలండి నాకు. ఆ పొయ్యిలు కూడా నేను 2 తీసుకున్నాను, నల్లవి. అవి చాలా బాగా నచ్చినాయి నాకు. కట్టెలు కాకపోతే ఎక్కువ పడతాయో లేదో అనిపించింది. మన వైపు అంటే గుంటూరు వైపు ఇలా చెయ్యరు చూసారా, ఆ పొయ్యిలు చూసారా ఎలా ఉన్నాయో. మనకి ఎలా చేస్తారు, ఒక పొయ్యిలాగా చేస్తారు, మనది అందరికీ తెలుసు అనుకుంటా. ఇక్కడ మాత్రం ఇలా చూసారా, డిక్కీ ఇప్పటికే ఫిల్ అయిపోయింది. ఇంకా అనుకున్నా అనమాట, ఎక్కువ ఇంకా ఏమీ తీసుకోకూడదని. చిన్న చిన్న గురుగులు ఆ 2 కూడా తీసుకున్నాను. నా ఇష్టాలు కాస్ట్లీగా ఉండవండి. నేను ఎక్కువ ఇష్టపడేది మట్టి పాత్రలు, అలాగే మొక్కలు.
నన్ను వీడియో తీస్తుంటే తీయొద్దు అని చెప్తున్నాను అనమాట. మళ్ళీ పడుకున్నానని చెప్పి నన్ను ఆట పట్టిస్తా, ఇంకా ప్రయాణం మొదలైతే నిద్రపోతున్నారు మీరు, అసలు ఏమీ చూడట్లేదు అని చెప్పేసి ఐశ్వర్య నన్ను వీడియో తీస్తుంది. ఇలా నేచర్లో కొండలకి ప్రకృతికి దగ్గరగా వెళ్తున్నాను. లంబసింగి అంటే నేను ఒక రేంజ్లో నాకు ఊహల్లో ఉంది. అంటే అక్కడ ట్రైబ్స్ ఉంటారు, చాలా ఇన్నోసెంట్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరినీ కలవాలి అని చెప్పేసి ఇక్కడ పైడితల్లి అమ్మవారి ఆలయం ఉందంట. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఇలా ఎక్కడికక్కడ చాలా అమ్మవార్ల ఆలయాలు బాగున్నాయంట, బాగా అమ్మవారి ప్రేమికులు ఇక్కడ అని చెప్పి చెప్తున్నారు. ఇలా చెరువులు, కొండలు, లోయలు కూడా దాటుకుంటా వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేటప్పటికే సాయంత్రం అయిపోయింది. నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. నేను ఎప్పుడూ లంబసింగి వెళ్ళలేదు. కొంచెం మంచుగా ఉన్న టైంలోనే వెళ్ళాం మేము. అక్కడ బాగా చక్కగా ఎక్కువ మంచు ఉంటే చూడటానికి చాలా బాగుండిద్ది అని చెప్పారు. ఎంత మనం ప్రకృతిలో ఉంటున్నా ఇంకో చోట మంచిగా ఉంది అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కడన్నా బాగా పల్లెటూరు చూసినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే నేను అక్కడ ఎందుకు పుట్టలేదు అని అనిపిస్తుంది. బాగా పల్లెటూరు అంటే అంత టెక్నాలజీ కూడా డెవలప్ అవ్వని చోట పుట్టుంటే బాగుండేదేమో. ఈ ప్రపంచాన్ని అంతా వదిలేసి ఈ కార్లు, ఈ ఫోన్లు ఇవి కూడా ఏం లేకుండా అలాంటి ఫ్యామిలీ నేను ఒకటి చూశానండి. ఇందులోనే ప్రీవియస్గా నేను ఒక షార్ట్లో పెడతాను. అసలుకి అదైతే నా ఫేవరెట్ అనమాట. ఇంక ఇక్కడికి వచ్చి ఇలా సైడ్ తీసుకుంటే లంబసింగికి రూట్ అని చెప్పారు మాకు. ఇక్కడ ఏదో సంతలాగా జరుగుతుంది, బొమ్మలు అవి అమ్ముతూ ఉన్నారు. కానీ అప్పటికే క్లోజ్ అయిపోయింది. పక్కన నర్సరీలు కూడా ఉన్నాయి చూసారా, కుండీలు అవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ ఇల్లు కూడా నాకు చాలా బాగా నచ్చింది, అందుకే అది నేను వీడియో తీయమన్నాను. అలా పెంకులతోటి. ఇంకా ఇది వచ్చేసి ఇటుక బట్టీలు. మనకి ఏదైతే చెరుకు ఉంటుందో ఆ పిప్పి తీస్తారు కదా, దాంతో ఇక్కడ కాలుస్తున్నారు. మనకల్లే వచ్చేసి పొట్టుతో కాలుస్తారు. పచ్చి ఇటుకని కాలవటానికి పొట్టు ఉపయోగపెడతారు కదా. ఇక్కడ ఏంటంటే చెరుకు ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఒక పిప్పి వస్తుంది కదా, ఆ పిప్పిని వీళ్ళు వాడుకుంటున్నారనమాట. ఇంకా నేను స్వెటర్ మర్చిపోయి వచ్చానండి, ఉంది కానీ మర్చిపోయి వచ్చాను. క్యాప్ ఉన్నది కావాలి, నాకు అసలే సైనస్ ప్రాబ్లం ఉంది కదా అందుకనేసేసి. అయితే ఈ రెండు స్వెటర్స్ చూశాను, రెండిట్లో రెడ్డే బాగుంది అని చెప్పారు నాకు. ఇంకా అందుకని చెప్పి రెడ్ తీసుకున్నాను. చాలా చీప్గానే వచ్చింది, 350 రూపీస్ అలా వచ్చింది, బాగుంది. ఇక మేము లంబసింగికి అంటే అదేమంటారు హిల్ పైకి వెళ్ళిపోతున్నాము. నేను విన్నది ఏంటంటే సముద్ర మట్టం నుంచి 3500 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుందంట లంబసింగి. అందుకే అక్కడ కొంచెం చలిగా అలా పొద్దున్నే కూడా బాగా, రాత్రి కూడా మంచు ఎలా కురిసిందంటే చూపిస్తాను. నాకు సెట్ అయ్యేది కాదు బాబోయ్ అనిపించింది. ఇంకా వెళ్తూ ఉంటే ఇవన్నీ ఏంటంటే అక్కడ ఎక్కువ పర్యాటక కేంద్రంలాగా మారిపోయింది. అక్కడ అందరూ కూడా రిసార్ట్స్ లాగా పెట్టేశారనమాట. ఇంకంత నేను అనుకున్నాను, నా ఎక్స్పెక్టేషన్ ఎలా ఉందంటే నేను వెళ్ళేటప్పటికి నేను ఒక అడవిలోకి వెళ్తున్నాను, నేను ఒక కొండ మీదకి వెళ్తున్నాను, అక్కడ ఏమీ ఫెసిలిటీస్ ఉండవు అన్న ఊహలో నేను వెళ్ళాను. తీరా చూస్తే అక్కడ పైన పెద్ద పెద్ద హైవేలు ఉన్నాయి, వర్క్స్ జరుగుతున్నాయి. చాలా మంచి విషయం, ఎందుకంటే మారుమూల ప్రాంతాల వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, దేనికి వెళ్ళాలన్నా, చదువుకోవాలన్నా పిల్లలు మంచిగా ప్రతి ఒక్క చోట డెవలప్ అయింది. నాకైతే ఆ డెవలపింగ్కి చాలా బాగా నచ్చింది. ఇక అక్కడి నుంచి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి Rajesh gaaru వచ్చారనమాట. చూసారా, మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. అది ఒక పొలం లాంటిది, అంటే అక్కడ ఆయన ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా, అలాగే వాళ్ళ బిజినెస్ అంతా అక్కడ జరుగుతుంది. అది మీకు డే టైంలో అయితే బాగా కనిపిస్తుంది. ఇది మేము నైట్ టైం వెళ్ళాము. నైట్ టైం మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉన్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఎంత అందంగా ఉందో చూసారా రోడ్డు, సినిమాల్లో చూపించినట్టే ఉంది, రెండు పక్కల మొక్కలు అలా ఉందన్నమాట. ఇక్కడ రిసార్ట్ కూడా ఉంది Rajesh గారు వాళ్ళది. ఒకవేళ నేను వీలైతే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, Rajesh గారిది కానీ పద్మ గారిది కానీ. మీరు ఎప్పుడైనా లంబసింగి వెళ్ళాలంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు వెళ్ళొచ్చు. అలాగే వాళ్ళ దగ్గర కొంత ప్రోడక్ట్ కూడా ఉంటుందన్నమాట. మీకు ఏదన్నా ప్రోడక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవచ్చు. ఆయనే Rajesh gaaru. నాకు అంటే చాలా బాగా ఇక్కడ ఇదంతా చేస్తున్నారు అని అనిపించింది అనమాట. ఇలాంటి చోటుకి వచ్చి, ఆయనది కూడా చిలకలూరుపేట దగ్గరే, వాళ్ళ వైఫ్ ఇక్కడికి దగ్గరికి సంబంధించిన వాళ్ళు అని నేను విన్నాను. పూర్తి డీటెయిల్స్ అయితే నేను కనుక్కోలేదు. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా ఋతు గారు చూసుకుంటారనమాట. నా పక్కనే నడుస్తున్నారు చూసారా, ఆవిడ ఋతు గారు. మనకి ఇక్కడంతా కొంచెం వంట అంతా ఋతు గారు చూసుకుంటూ ఉంటారు. చూసారా రిసార్ట్ ఎంత బాగుందో, రూమ్లో కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుందంట, దానికి సంబంధించి వచ్చిన వర్కర్స్. మన చుట్టూ అంతా కొండలే ఉంది, మనం కొండల మధ్యలో ఉన్నామన్నమాట. ఇది వచ్చి రిసార్ట్ రూము. ఒక బెడ్, కింద కూడా ఒక బెడ్ ఇచ్చారు, ఒక కాట్ ఇచ్చారు. బాత్రూమ్ అయితే లోపల లేదు. మేము వెళ్ళినప్పుడు టీవీ కనెక్షన్స్ అలాంటివి కూడా ఏం లేవు అనమాట. నా ఇన్నర్ ఫీలింగ్ అయితే చలికి చచ్చిపోయేటట్టున్నాను రా బాబోయ్ అని అనమాట.
ఎప్పుడెప్పుడు కప్పుకొని పడుకుందామా అని. మనం రేత్రిపూట ఎలాగూ తిండి కూడా తినం కాబట్టి పడుకుందామని అని అనుకున్నాను. కానీ రాజేష్ గారితో కొంతసేపు మాట్లాడాలి. పొద్దున్నే రాజేష్ గారు పని ఉంది వెళ్ళిపోవాలని చెప్పారు. ఇది జస్ట్ లైక్ ఫస్ట్లో బాత్రూమ్స్ కట్టాలి అని అనుకున్నారంట లోపల. కానీ తర్వాత లోపల బాగుండదులే అని చెప్పేసి కట్టలేదట. చిన్న పిల్లలు సుసుకి కానీ దేనికైనా వెళ్ళాలి అనుకుంటే నైట్ టైం బయటకు రాలేరు కదా పిల్లలు, అందుకని మూలన అదొకటి కట్టారు. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనిపించిందంటే పిల్లల్ని తీసుకురాకపోవడమే నేను చేసిన మంచి పని అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ ముగ్గురు వచ్చి నన్ను ఖర్చుకునేవాళ్ళు. చలి అయితే అంత ఎక్కువ ఉంది ఇక్కడ. కాకపోతే చూడటానికైతే చాలా కలర్ఫుల్గా పచ్చగా చాలా బాగుందనమాట. ఇంకా ఇక్కడికి అయితే వాటర్ తాగాలంటే ఈ టైంలో వాటర్ అక్కడ ఎక్కువ టైం ఏం అవ్వలేదు, మేము వెళ్ళేటప్పటికే 8:30 అలా అయింది. చల్లటి నీళ్ళు అస్సలు వద్దు మేడం, వేడి నీళ్ళు తాగుదురు కానీ కూర్చోండి అన్నారు. ఫుడ్ ప్రిపేర్ చేస్తామన్నారు కానీ నేనైతే నైట్ టైం తిన్నాను. తిమోతి ఐశ్వర్య తిన్నట్టున్నారు. సమ్ చపాతీ అలా ఏదో చేసి పెట్టారు. నేనైతే నాకు వణికిపోతున్నాను అనమాట లోపల. రాజేష్ గారిని నేను అడిగాను అనమాట, మీరు ఎలా అండి అసలుకి ఏం లేకుండా ఉన్నారు అంటే, రాజేష్ గారు ఒకటి చెప్పారు, ఏదైనా మనం చెప్పుకోవడంలో ఉండిద్ది అని, అంటే మన బాడీకి మనం చెప్పుకోవడంలో ఉండిద్ది అని. అది నిజమే అనిపించింది అనమాట. కానీ నేను చెప్పుకోలేకపోయాను. ఒక గ్లాస్ వేడి నీళ్ళు ఇచ్చారనమాట. ఎంత పొగలు వస్తున్నాయో చూసారా, అంత పొగలు వచ్చే నీళ్ళను కూడా నేను తాగగలిగాను. బేసిక్గా ఎక్కువ వేడి నీళ్ళు తాగలేనమాట. అలాంటిది బయట వాతావరణాన్ని బట్టి లోపలికి నీళ్లు వేడివేడిగా తీసుకున్నాను. అంటే మన వైపు వచ్చేటప్పటికే గుంటూరు అంటే ఎండలు ఎక్కువ ఉంటాయి కదా. ఇంకా ఇక్కడ ఇవి రిసార్ట్స్ రూమ్స్ లాంటి, అలా కాకుండా టెంట్లు కూడా ఉంటాయట. ఆ టెంట్లు కూడా తీసుకుంటూ ఉంటారట వచ్చిన వాళ్ళు. అంటే నైట్ టైము కొంచెం ఫ్రెండ్స్ అలా పార్టీస్ చేసుకోవడానికి అలా వస్తారట. ఏదో లేదా వీకెండ్స్ ఎక్కువ హైదరాబాద్ నుంచి అలా వస్తూ ఉంటారు అని చెప్పారనమాట. నేనైతే మా వారిని చాలా మిస్ అయ్యానండి. నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మా వారిని అడిగాను, ఒక్కసారన్నా వెళ్దాం, నువ్వు కూడా మీరు కూడా రావచ్చు కదా అని అడిగితే, వెళ్ళావుగా వెళ్ళు అని అన్నారు. అంటే ఆయనకి కుదరదు. కాకపోతే నేను కొంచెం రేపు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చూపిస్తాను మనం తీసుకొచ్చే పసుపు అదంతా. అంటే మన దగ్గర నుంచి ఎవరైతే కస్టమర్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి అసలు ఎక్కడి నుంచి వస్తుంది అనేది నేను చూపించాలి కదా. అలాగే మనం హనీ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటాము. డీప్ ఫారెస్ట్ నుంచి వీళ్ళు హనీ ట్రైబల్స్ తీసుకొని వస్తారు. ఇక్కడ ఉండేవాళ్ళు తీసుకొస్తే దాన్ని ఒక FPO తరపున రాజేష్ గారు కలెక్ట్ చేస్తారు, వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కుంటారు. అక్కడి నుంచి బల్క్గా మన దగ్గరికి కూడా వస్తుంది అనమాట.
ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తున్నాయి, అదే ఇప్పుడు దాకా చూపిస్తుంది. అయితే ఈ టెంట్స్ ఇలా ఉంటాయి, లోపల ఎలా ఉండిద్దా అని చూద్దాం అనుకున్నాను. తిమోతి నేను టెంట్లో పడుకుంటాను అని అడిగాడు. సరే నీ ఇష్టం అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా మా కోసం ఇక్కడ ఫైర్ వేశారు, నైట్ క్యాంప్ లాగా అనమాట. అంటే ఇక్కడ డైలీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయట. మేము వెళ్ళిన రోజైతే ఎవ్వరూ రాలేదు. మంచిగా ఇక్కడ వేడిగా ఉండడానికి ఒక ఫైర్ క్యాంప్ లాగా వేశారు. ఇక రాజేష్ గారిని కొన్ని బిజినెస్ విషయాల్ని, అసలుకి ఎలా ఇక్కడ ఏమేం చేస్తూ ఉంటారు, ప్రొడక్ట్స్ ఏంటి, ఇలాంటివన్నీ అడుగుతూ ఉన్నాను. ఆయనతో అదే నేను డిస్కస్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక FPO తరపున వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట Rajesh gaaru. అంటే వాళ్ళకి వర్క్స్ లేకుండా ఉన్నప్పుడు వాళ్ళతోటి సమ్ పచ్చళ్ళు, లేదంటే ఈ ఫినాయిల్స్, అంటే అంతా ఆర్గానిక్ అని కాదు, అలాంటివి కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇక ఈ పసుపు అలా అక్కడ ఆర్గానిక్గా దొరికే మిల్లెట్స్ అలాంటివి ఏదైతే ఉన్నాయో చాలామంది అడుగుతున్నారు మిల్లెట్స్ కావాలి అని నన్ను. అక్కడికి మీరు డిస్క్రిప్షన్లో నేను రాజేష్ గారి నెంబర్ ఇస్తాను, ఆయన్ని కానీ పద్మ గారిని కానీ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు పంపిస్తారనమాట. సో చూసారా చుట్టూ ఎంత బాగుందో ప్రదేశం అనేది. అంటే రాజేష్ గారి వాళ్ళ ప్లేస్ అంతా ఏది అని నేను అడుగుతున్నాను అనమాట. ఇదంతా ఒక కొండ మీద ఉంది అంటే నిజంగా నేను ఈ వీడియో ఎడిట్ చేసే రోజు కూడా నమ్మలేకపోతున్నాను అనమాట. ఇదంతా ఒక కొండ మీద చాలా ఎత్తులో ఉంది. పొద్దున్నే అయితే ఎంత అందంగా ఉందో. సో ఇది రిసార్ట్ కాబట్టి వాళ్ళు ఇలా లైటింగ్స్తో వాటితోటి కొంచెం డెకరేట్ చేశారు. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్గా ఉండేవాళ్ళు ఎవరన్నా, అంటే వెక్స్ అయిపోయాం వర్క్తో అనుకున్న వాళ్ళు చక్కగా వెళ్ళి పీస్ఫుల్గా అన్నీ మర్చిపోయి అక్కడ ఉండేసి రావచ్చు. ఇప్పుడు అంత చలి ఉండదేమో, వెళ్తే అక్కడికి బాగా చలికాలం వెళ్ళాలట నేను విన్నదైతే. చలికాలం వెళ్తే అక్కడ పాల సముద్రం అని, అంటే అంత కొండల మీద కదా, మేఘాలన్నీ మన చుట్టూనే ఉన్నట్టుగా అలా ఉంటాయి. సో ఫైర్ క్యాంప్ వేస్తే అసలుకి ఎంత అప్పుడు అంత చలికాలం కాకపోయినా కూడా ఎండింగ్లో ఉన్నాం మేము, మనం చలికాలానికి ఎండింగ్లో ఉన్నాము. అసలు నేను ఉండలేకపోయానండి, అంత చలి పుడతా ఉంది నాకు. నేను తట్టుకోలేను అనమాట, చలిని తట్టుకోలేను. నేను ఈవెన్ ఏసీ కూడా వేసుకొని పడుకోను. ఇప్పటికీ కూడా ఏసీ యూజ్ చేసుకోను. నాకు ఏసీ యూజ్ చేస్తే ఎక్కువ వణుకు వచ్చేసిద్ది ఒంట్లోకి, అది ఎందుకో నాకు తెలియదు. కానీ మీకు తెలుసా, నేను ఇక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోయి నేను వణికిపోయాను అనమాట. నాకు ఐశ్వర్య 3 బెడ్షీట్లు కప్పింది, అది కూడా ఒక అరగంటకో ఎప్పుడుకో కానీ నాకు ఆ వణుకు అనేది తగ్గలేదు. సో కాకపోతే దాన్ని కూడా ఎంజాయ్ చేయగలిగే వాళ్ళు ఉంటే మంచు చలి ఇలాంటిది చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, వెళ్ళొచ్చు. అంత చలిని మేము తట్టుకోగలం అనుకుంటే మంచి చలికాలం అంటే డిసెంబరు అలా వెళ్ళండి. వెళ్తే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మా పిల్లల్ని కూడా తీసుకొని ఒకసారి వెళ్దాము అని అనుకున్నాను. అంటే ఏదైనా పిల్లలైనా సరే ఆ పరిస్థితులు, కానీ అంత దూరం లాంగ్ జర్నీ అంటే కొద్దిగా కష్టంగా అనిపించింది నాకు, ఇబ్బంది ఏమో అని అనిపించింది అనమాట. మీతో చాలా కబుర్లు చెప్పేశాను. బేసిక్గా నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ వస ఎక్కువ పోసారంట, అందుకే నేను మాట్లాడిన దాన్ని మాట్లాడినట్టే మాట్లాడుతూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మంచిగా అక్కడ నేచర్ని మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.